నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రముఖ నటీనటులందరూ కూడా ఇవాళ డ్రగ్స్ కేసులో ఇరుక్కోవటం కొంత సినిమా రంగాన్ని కొంత షాకింగ్ గురి చేస్తుంది. తాజాగా ఈ కోవలో డ్రగ్స్ వ్యవహారంలో అరెస్ట్ అయినటువంటి హీరో శ్రీరామ్, అంటే ఆయన అసలు పేరు శ్రీకాంత్గా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో ఆయన తాజాగా కొంత డ్రగ్స్ కొన్నట్టుగా ఆయన ఇవాళ పోలీసులతో ఒప్పుకోవటం అనేది కొంత షాకింగ్ గురి చేస్తుంది. మరి నిజంగానే కొన్నాడా లేకుంటే కన్జ్యూమ్, అసలు ఏం జరిగింది వ్యవహారంలో మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈ ఓవరాల్గా ఈ డ్రగ్స్ వ్యవహారంలో ఏం జరుగుతుంది, ఎందుకు నటీనటులందరూ డ్రగ్స్ వైపు మొగ్గుతున్నారు, తాజాగా హీరో శ్రీరామ్ విషయంలో ఏం జరిగింది అసలు?
చాలామంది ఏదన్నా రిసార్ట్లో కానీ హోటల్లో కానీ దొరికితే అబ్బే నేను అక్కడ లేనండి, వేరే ఊర్లో ఉన్నానని చెప్పిన వాళ్ళని చూసాం. ఊరికేనండి పబ్లో ఉగాది పచ్చడి తినడానికి వచ్చామని చూసాం, మిరపకాయ బజ్జీలు తినడానికి వచ్చామని చూసాం, ఇట్లా తప్పించుకున్న వాళ్ళని చూసాం. అంటే దొంగ తిరుగుడు. But see, for the first time Sriram, I appreciate him. చేసిన తప్పే తప్పే, నేను కాదన్ను, 100% తప్పు. తను కూడా అదే అన్నాడు, ఒక సెలబ్రిటీగా నేను ఇలా డ్రగ్స్ తీసుకోవడం తప్పే, రేపు నన్ను చూసి ఇంకెవరైనా నేర్చుకుంటారు, ఇప్పుడు ఈ వార్త చూసి నేను చేసింది తప్పే, నన్ను దయచేసి క్షమించండి, నెంబర్ 1. నెక్స్ట్, నేను డ్రగ్స్ కొన్నానండి కానీ ఎవరికి అమ్మలేదు. I'm not a peddler, I'm a consumer. ఎందుకు తీసుకున్నావు అంటే దానికి నా దగ్గర ఆన్సర్ ఉంది. నాకు ఏదో మెంటల్ స్ట్రెస్లు ఉన్నాయి, వేరే రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంచెం ఎక్కువ మత్తుకు అలవాటు పడ్డాను కాబట్టి నేను అది ఎవరు అమ్ముతారా అని వెతుకుంటూ వెతుకుంటూ వెళ్తే నాకు పలానా ఆయన దగ్గర దొరుకుద్దని తెలిసింది, అందుకు నేను అతనికి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. అతను కూడా తన విచారణలో అదే చెప్పాడు, నేను కొన్ని ఇతనికి అమ్మాను అని. సో ఓకే, నేను తీసుకున్నానండి, ఇక మీదట అలాంటి పనులు చేయను, నాకు మెంటల్ స్ట్రెస్కి నేను ఇంకా వేరే మార్గాలు వెతుక్కుంటా. కాకపోతే ప్రజెంట్ నా ప్రాబ్లం ఏంటంటే నా కుమారుడికి ఒంట్లో బాగాలేదు. తను ఒక టైప్ ఆఫ్ అంటే లైక్ సివియర్గానే ఉంది తన కండిషన్, బాగాలేదు ప్రజెంట్ చెప్పాలి అంటే. నా కుమారుడికి బాగాలేదు కాబట్టి దయచేసి నాకు బెయిల్ ఇప్పించండి, నేను నా కుమారుడిని చూసుకుంటాను, మీకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, మీ విచారణకి మీరు ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తా, కానీ ఇంట్లో నేను నా కొడుకుతో ఉండడం అవసరం. నేను ఇట్లా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నానని తెలిస్తే రేపు మళ్ళీ వాడు ఆల్రెడీ మానసికంగా కుమిలిపోతున్నాడు, మళ్ళీ ఇంకేదన్నా అయ్యే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి ఇవ్వండి ఆన్ రిక్వెస్ట్ అని తను రిక్వెస్ట్ చేశాడు. మరి కోర్టు ఏమంటుందో తెలియదు, మనం జడ్జిలం కాదు, జడ్జిమెంట్ ఇవ్వలేము, అభిప్రాయాలు చెప్పుకోవచ్చు.
యా, కానీ ఇప్పుడు ఆయన బెయిల్ ఇవ్వమని కోరుతున్నాడు, ప్లస్ నేను కొన్నాను కానీ నేను దానికి రీజన్స్ చెప్తూ ఉన్నాడు కదా ఆయన.
అవును అవును, అందుకనే అంటున్నా. బట్ చేసింది తప్పే, కాదనైతే ఖండించలేము, 100% తప్పే. కాకపోతే తను పశ్చాత్తాపడుతున్నాడు, దానికి ప్రాయశ్చిత్తం అడుగుతున్నాడు. సో క్షమించవచ్చు, బెయిల్ వచ్చే అవకాశం అయితే ఉండదు.
మరి బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఎన్డీపీఎస్ కేసు అండి, డ్రగ్స్ కేసులో, గంజాయి కేసులోనే రాదు బెయిల్, గంజాయి కేసులోనే ఎన్డీపీఎస్ డ్రగ్స్ ఇంకా ఎక్కువేమో కదా, ఇంకా పెద్దది.
గంజాయి కేసు కూడా ఎన్టీపీఎస్ కింద పెడతారు కదా. అంటే దాంట్లోనే కొంచెం కొంచెం కఠినమైనటువంటి సెక్షన్స్ ఉంటాయి.
మోతాదు ఎక్కువ. అంటే రేపులల్లో ఫోక్సో లాగా ఈ గంజాయి కేసులలో ఇది ఎక్కువ మోతాదు.
యా,
సో అందుకని చెప్పేసి వచ్చే అవకాశం అయితే ఉండదు.
అంటే కొంచెం స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయి.
అంటే వీళ్ళు ఎందుకు అడుగుతారు తెలుసా జ్యుడిషియల్ రిమాండ్? తను చెప్తున్నావు కరెక్టే, నేను ఎవరికి అమ్మలేదు కొన్నాను అని. ఒకవేళ ఏ షూటింగ్లో ఉన్నా నువ్వు తీసుకునేటప్పుడు ఎవరన్నా చూడు చూడు అని ఇచ్చావా, వాళ్ళకి అలవాటు అయ్యిందా, అలా అలవాటు పడ్డ వాళ్ళు కూడా మళ్ళీ ఇతని దగ్గరకు వచ్చి కొన్నారా, నువ్వు నీ చేతులతో నువ్వు ఇచ్చి ఉండకపోవచ్చు, రెఫర్ చేసావా, అక్కడ దొరుకుతాయి వెళ్ళి తెచ్చుకో నా పేరు చెప్పిస్తాడని, ఇలాంటి ఇలాంటి అంశాల్లో ఇంకెంతమంది ఉన్నారు.
పైగా ఎవరి దగ్గర నుంచి కొన్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. ఆయన్ని కూడా ట్రేస్ చేయాల్సినటువంటి పరిస్థితి, మూలాలు పెకిలించాలి కదా.
అండ్ నవేడేస్ పెడ్లర్ అంటే నువ్వు తీసి హాఫ్ నీకు హాఫ్ నాకు అని ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా తీసి ఇదిగో 700 నీది 700 నాది 1400 అని అమ్మాల్సిన అవసరము లేదు. అక్కడ దొరుకుతాయి పోయి కొనుక్కోరా అన్నా కూడా పెడ్లరే, అంతే మరి.
ఎస్, అంటే ఉప్పందిస్తే కూడా పెద్దల కింద లెక్క.
అంతే, నువ్వు ఎవడికి తెలియదు కదా అక్కడ వాళ్ళు అమ్ముతారని, అక్కడికి వెళ్ళి కొనుక్కోరా నా పేరు చెప్పిస్తాడంటే నువ్వు అట్లా కూడా పెడ్లరే. ఇంకెంతమంది ఉన్నారు అని జస్ట్ విచారణ జరపడానికి కొన్ని రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచుతారు. ఏమీ తేలలేదు, ఇతను మాత్రమే బాధింపబడ్డాడు, ఇతను మాత్రమే కొనుగోలు చేస్తున్నాడు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి సజెస్ట్ చేయలేదు అని వాళ్ళు నమ్మితే బెయిల్ వచ్చే అవకాశం ఉంది.
కానీ దానికి కూడా మళ్ళీ కౌన్సిలింగ్ సెషన్స్ అని లేదంటే రిహాబిలిటేషన్ కానీ ఇట్లా కొంత డ్రైవ్ చేసే అవకాశాలు ఉంటాయి కదా.
దానికి ఏం చేస్తారంటే బాధితుడిగా పరిగణించినప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేరు, నిన్ను రిహాబ్కి పంపిస్తారు. అక్కడ కూడా నువ్వు కనీసం 2 నుంచి 3 నెలలు ఉండాల్సి ఉంటుంది. నీకు డైలీ కౌన్సిలింగ్ ఇస్తారు. నీ మానసిక స్థితి బాగాలేదు, నాకు మత్తు కావాలి అని నువ్వు దీనికి అలవాటు పడ్డావు, దానికి కావాల్సిన ఇవే కాదు, నువ్వు కొంచెం యోగాలు చేసినా, ఎక్సర్సైజులు చేసినా, ఇంకేదో చేసినా, లేదా పలానా వంటలు తిన్నా, ఎక్కువ పాలు ఇవేవో తాగు అంటే న్యూట్రిషన్ డైటీషియన్లు కూడా ఉంటారు. ఇట్లా కూడా మీరు హ్యాపీగా పడుకోవచ్చు, స్లో స్లోగా మర్చిపోండి.
అంటే డ్రగ్స్ని ఏ విధంగా మర్చిపోవాలి అంటే ఆ మత్తు ఏ విధంగా దిగా అంటే దాని యాంగిల్లో వాళ్ళు డ్రైవ్ చేస్తారు.
100% డ్రైవ్ చేస్తారు. అలాగే మీరు ఇక నుంచి అది కూడా మీకు సరిపోదు అనుకుంటే ఇన్సోమ్నియా, నీకు అసలు నిద్రే పట్టట్లా, దానికి తగ్గట్టు ఈ మెల్టోనిన్ ఏదన్నా స్లీపింగ్ పిల్స్ నీకు సజెస్ట్ చేస్తారు.
మెడికేషన్.
ఒకటో రెండో మింగండి, మీకు కావాల్సిన మత్తు ఎందుకు, పడుకోవడానికే కదా, పొద్దంతా ఇట్లా తూగడానికైతే కాదు కదా. సో అట్లా సజెస్ట్ చేస్తారు. అయినా సరే నీకు అవ్వట్లేదు అంటే ఇంకా దానికి మించిన మెడికేషన్స్ ఉంటాయి సైకలాజికల్ ట్రీట్మెంట్స్లో, అట్లా సజెస్ట్ చేస్తారే కానీ నువ్వు గంజాయి తీసుకుంటా, డ్రగ్స్ తీసుకుంటా, ఇంజక్షన్లు పొడుచుకుంటా, ముక్కులు పీల్చుకుంటా అంటే కుదరదు.
సో ఇప్పుడు రిహాబిలిటేషన్ తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుంది?
రిహాబ్ తర్వాత ఇక వాళ్ళు కూడా నమ్మితే ఇతను ఇంకా ఇప్పుడు తీసుకోడు, మళ్ళీ ఇతన్ని చెడు పోకలకు కూడా నమ్మితే అప్పుడు విడుదల చేస్తారు, విడుదల చేస్తారు. పూచీకత్తు అంటే సంతకాలు పెట్టుకోవాలి, నువ్వు వారానికి ఒకసారి కనబడాలి అనేది కొన్ని ఉంటాయి.
అంటే కండిషన్ మానిటరింగ్ ఉంటుంది.
అప్పటికి నేను చూస్తూ ఉంటారు, ఓకే పర్లేదు ఉన్నాడు అనుకుంటే ఎత్తేస్తారు.
Thank you Dasari గారు. సో మొత్తం మీద మరి ఈ చిక్కుల్లో ఇరుక్కున్నటువంటి హీరో శ్రీరామ్ ఎప్పటికి బయటకు వస్తారనేది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ కొంత షాకింగ్ అనే కనిపిస్తుంది ఎపిసోడ్ మొత్తం. మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.